హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Toyota Innova Crysta 2.8Z top end variant అయితే తీసుకురావడం జరిగిందండి. ఆటోమేటిక్ కార్ అండి, 6+1 7 సీటర్ కార్ అండి. ఈ కారు ఢిల్లీ కారు, ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ఎన్ఓసి ఇస్తాను, విత్ ఇన్వాయిస్ ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. అదర్ స్టేట్ కార్లో ఫైనాన్స్ రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాతే ఇక్కడ కారు ఓనర్స్ మంచి చేతికైతే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం జరిగింది. నా పేరు పీవీసీ మున్నా. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మంలో Pvc Munna Vehicles అనే కార్ బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికి నేను ఢిల్లీలో అయితే ఉన్నాను. ఈ కారు కూడా ఢిల్లీలో అయితే ఉందండి. Toyota Innova Crysta 2.8Z top end variant అండి. ఆటోమేటిక్ కార్ అండి. 2016 మోడల్ అండి. 2031 దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. నవంబర్ కార్ అండి. 2016 నవంబర్ అండి. రీడింగ్ చూసుకున్నట్లయితే 1,53,000 కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. Diesel car, automatic car, second owner car, ఒక ఇంట్లో ఇద్దరి పేరు మీదకైతే మారిందండి. ఇక కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉందండి. గేర్ బాక్స్, సస్పెన్షన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదు. ఇంజన్ ఆయిల్ గేజ్ నుంచి ఎటువంటి ఆయిల్ కానీ ఎటువంటి గ్యాస్ కానీ అయితే బయటికి రావట్లేదండి. టైర్స్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా ఒక 70% టైర్స్ అయితే ఉన్నాయి. అలాగే ఎలై వీల్స్ అయితే ఉన్నాయండి. అలాగే ఏసీ చిల్డ్ ఏసీ ఫుల్ వర్కింగ్లో ఉంది. రియర్ ఏసీ వెంట్స్ కూడా మంచి వర్కింగ్లో ఉన్నాయి. మ్యూజిక్ సిస్టమ్ కూడా వర్కింగ్లో ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. 4 పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. స్మార్ట్ సెన్సార్ కీస్ చూసుకున్నట్లయితే ఈ కారుకి 2 కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. సేఫ్టీ విషయంలో ఈ కారులో 8 air bags, ABS, reverse camera, reverse parking sensors ఉన్నాయి. Steering mounted audio, Bluetooth, voice command controls, cruise controls కూడా అయితే ఈ కారుకి అయితే వస్తాయండి. అలాగే చూసుకున్నట్లయితే ఈ కారు సేఫ్టీ విషయంలో air bags, ABS, reverse camera, reverse parking sensors ఉన్నాయి. సీట్ కవర్ చూసుకున్నట్లయితే 100కి 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. 7 సీటర్ కార్ అండి. కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే బ్రాంజ్ కలర్ అంటారు దీన్ని. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. మైనర్గా 1-2 చోట్ల గీతలు పడితే 1-2 చోట్ల టచ్ అప్లు అనేది కామన్ అండి. మైనర్గా 1-2 చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఫ్రంట్ గ్లాసు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కీ, వెనకాల గ్లాస్ దాకా కూడా అన్ని కార్తో వచ్చినటువంటి గ్లాసులు, కార్తో వచ్చినటువంటి డోర్స్ అయితే ఉన్నాయండి. పిల్లర్స్ 4 4 8 పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్లో వచ్చేటటువంటి 2 లెగ్స్ కానీ, రేడియేటర్ పట్టి, డోర్కి వచ్చే పేస్టింగ్, బాడీకి వచ్చే పంచింగ్ పర్ఫెక్ట్గా ఉంది. రూఫ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. కింద బాడీకి ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే రిక్వెస్ట్ సెన్సార్స్ వస్తాయి. ఫోల్డబుల్ మిర్రర్స్ కూడా అయితే వస్తాయండి. అలాగే ఇన్సూరెన్స్, ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది, కానీ ఒక నెల మాత్రమే ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉందండి ఈ కారుకి. ఇక కారు ధర విషయంలో చూసుకున్నట్లయితే 12,90,000 రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. 12,90,000 రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి. ఒకసారి చూడొచ్చండి. Toyota Innova Crysta 2.8Z variant, automatic car, front bonnet పర్ఫెక్ట్గా ఉంది. లైట్గా వాన్ చినుకులు అయితే పడుతున్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే హెడ్ ల్యాంప్స్ 100కి 80% ఉన్నాయి. Projector head lamps, fog lamps, bumper, grill ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి. ఇంకా ఎండ ఉంటే మాత్రం ఇంకా చాలా అంటే చాలా మంచి లుకింగ్తో ఈ కార్ అయితే ఉంటుందండి. అలాగే చూసుకున్నట్లయితే టైర్స్ చూసుకున్నట్లయితే ఒక 60-70% టైర్స్ ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. జెడ్ వేరియంట్లో ఎలై వీల్స్ అనేది డిఫరెంట్ లుక్తో అయితే వస్తాయండి. కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే చూసుకున్నట్లయితే రిక్వెస్ట్ సెన్సార్స్ ఉన్నాయి. డోర్ పేస్టింగ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. కార్తో వచ్చినటువంటి గ్లాస్లే మొత్తం అయితే ఉన్నాయండి. అలాగే డోర్ సౌండ్స్ కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయి. ఒక 60% టైర్స్ అయితే ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. వెనకాల టైల్ ల్యాంప్స్, బంపరు, డిక్కీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. క్రోమ్ ఫినిషింగ్ కూడా చాలా నీట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే వాషర్ విత్ వైబర్ డీఫాగర్ అయితే ఉంది. రూఫ్ కూడా మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. చూడొచ్చు, ఎక్కడ బాడీ పేస్టింగ్ కానీ పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే మొత్తం డోర్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. డిక్కీ స్పేస్ కూడా స్పేషియస్గా అయితే ఉంటుంది. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే ఒక 50% స్టెప్నీ టైర్ అయితే ఉంది. అలాగే చూడొచ్చు కార్ యొక్క రైట్ సైడ్ లుక్ అండి. కార్ యొక్క రైట్ సైడ్ లుక్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. టైర్స్ వచ్చేసి ఒక 60% టైర్స్ అయితే ఉన్నాయి. 10,000 కిలోమీటర్లు తిరిగితే అంతకంటే ఎక్కువ అయితే తిరగవు, 10 నుంచి 15,000. అలాగే ఎలై వీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. క్రోమ్ ఫినిషింగ్ అయితే మొత్తం కూడా క్రోమ్స్ పర్ఫెక్ట్గా అయితే ఉన్నాయి. డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. అలాగే సీట్ కవర్స్ ఒక 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. చూడొచ్చు. రియర్ ఏసీ వెంట్స్ కూడా మంచి వర్కింగ్లో ఉన్నాయి. రూఫ్ కూడా చాలా నీట్గా ఉంది. ఎటువంటి షేడింగ్స్ కానీ ఎటువంటి మరకలు కానీ అయితే లేవండి. మొత్తం క్రోమ్ ఫిట్టింగ్ చూడొచ్చు, చాలా నీట్గా అయితే ఉంది. డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. 4 power windows, mirror controls, foldable mirrors, electrically adjustable seats మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. అలాగే సీట్ కవర్స్ 80% ఉన్నాయి. సేఫ్టీ పరంగా 2 ఎయిర్ బ్యాగ్స్, ABS అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే ఒకసారి ఈ కారు పుష్ స్టార్ట్ బటన్తో స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. కీస్ 2 కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. Cruise controls, audio, voice command controls అయితే ఉన్నాయి. రీడింగ్ 1,53,000 కిలోమీటర్లు తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉంది. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. డాష్ బోర్డులకు చూడొచ్చు. సేఫ్టీ పరంగా air bags, ABS, reverse camera, reverse parking sensors అయితే ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే ఏసీ చిల్ ఏసీ అండి. మోడ్స్ కూడా eco mode, power modes, 2 modes కూడా వర్కింగ్లో అయితే ఉన్నాయి. ఆటోమేటిక్ కార్ అండి. రివర్స్ కెమెరా కూడా చాలా చక్కగా కానొస్తుందండి. అలాగే చూడొచ్చు, డ్రైవ్ మోడ్, మాన్యువల్గా కూడా గేర్ షిఫ్టింగ్ చేసుకునే ఆప్షన్ అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే చూడొచ్చు, డాష్ బోర్డ్ లుక్ చాలా నీట్గా ఉంది. అలాగే 4 పవర్ విండోస్ కూడా వర్కింగ్లో అయితే ఉన్నాయండి. మొత్తం కూడా క్రోమ్ ఫినిషింగ్తో కారు మంచి లుక్తో అయితే ఉందండి. చూడొచ్చు, లుకింగ్ సూపర్ అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే చూడొచ్చు, టైర్స్ ఒక 70%, 60-70% టైర్స్ ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క చూడొచ్చు లెఫ్ట్ సైడ్ లుక్ అండి ఇది మొత్తం కూడా. అలాగే చూసుకున్నట్లయితే ఇక ఇంజన్ విషయంలో ఎక్కడ ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవండి. హెడ్కి ఇంజన్ యొక్క నాయిస్ చాలా అంటే చాలా సైలెంట్గా అయితే ఉంది. ఇంజన్ ఆయిల్ గేజ్ నుంచి ఎటువంటి ఆయిల్ కానీ ఎటువంటి గ్యాస్ కానీ అయితే బయటికి రావట్లేదు. అమ్రాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. ABS అయితే ఉంది. మొత్తం బాడీ కూడా ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. చూడొచ్చు, కంపెనీ రేడియేటర్ పట్టి కంపెనీ పంచింగ్తో పర్ఫెక్ట్గా ఉంది, చూడొచ్చండి. అలాగే చూసుకున్నట్లయితే కంపెనీ లేబుల్స్తో బానెట్ అయితే ఉంది. బానెట్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. ఇంజన్ యొక్క నాయిస్ చాలా అంటే చాలా సైలెంట్గా అయితే ఉంది, చాలా స్మూత్గా అయితే ఉందండి ఇంజన్ యొక్క నాయిస్. 2016 Toyota Innova Crysta 2.8Z automatic car అండి. 1,53,000 కిలోమీటర్లు తిరిగింది. Second owner car, non accident car అండి. ఈ కారు ధర చూసుకున్నట్లయితే 12,90,000 రూపాయలు ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరు అందరూ బాగున్నారు. అందరికీ బాయ్, జై హింద్.